Welcome to my channel Venkatarao vlogs. Friends, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే పని మానేసాం ఒకళ్ళ దగ్గర, ఎక్కడో దగ్గర పని మానేసాం మనం. పని మానేస్తే మనకి పని దొరికిద్దా అంటే మనకేదో కోపం వచ్చింది, పని మానేసాం. లేదంటే ఓనరే ఏదో తిట్టాడు, లేకపోతే వాళ్ళకి మనకి ఏదో జరిగింది మధ్యలో పని మానేసాం. ఎవరికైనా మనకైనా నష్టం జరిగింది. ఎందుకంటే ఇంకో పని ఎత్తుక్కోవాలి. కానీ ఈ రోజుల్లో అలా పని ఎత్తుక్కోవడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. అసలు పని మానేసి మనం 2 రోజులు 3 రోజులు మన ఇంటికాడ ఉండి మన పని ఎత్తుకునే లోపల మన పనులు ఇంకోటి కొట్టేస్తారు. ఇక్కడ వాస్తవంగా ఏం చెప్పాలంటే పని ఉండదు, మనకు కూడా పని ఉండదు. ఇక ఈ పని ఎత్తుక్కోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇల్లు కుంటు పడిపోద్ది, ఇంట్లో కొంచెం కష్టంగా జరిగింది, అందరికీ జరిగే విషయాలు ఇవి. అయితే నేను ఏమంటున్నానంటే మనం ఎప్పుడైనా ఇలా పని సడన్గా ఏదైనా జరిగింది, ఎట్టగొట్ట మనం మనసు చంపుకోను ఏదో రకంగా అక్కడే ఉండి పని చేసుకుంటూ ఇంకో పని ఎత్తుక్కోవడం బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అట్లా ఆలోచించరు. కొంతమంది తెలివిగా ఆలోచించుకొని వీళ్ళ దగ్గర మనం పని చేస్తుంటే పద్దాక మనల్ని హింసిస్తున్నారు, తిడుతున్నారు, వీళ్ళ వల్ల మనకి నష్టమే జరుగుతుంది, పెద్ద డబ్బులు ఏం రావట్లే, అయినా సరే మన ఇల్లు గడపడం కోసం ఎట్టగొట్ట తప్పదని చెప్పేసి తలంచుకొని మనం పని చేసుకున్నాం, తప్పులేదు మన కుటుంబం కోసం. కానీ పని మానేసిన తెల్లారే అసలు వెంటనే ఇంకోటి వెళ్ళి చేరిపోతాడు, మనకు పని ఉండట్లా, మన పని దొరకట్లా, ఇంకో పని దొరుకుతుందా సరే అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, వాడు చెప్పాడు, అక్కడ ఎక్కువ ఎత్తున్నారు, ఇక్కడ ఎక్కువ ఎత్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్పా చేయకుండా, అంటే ఇక్కడ చెప్పా చేయకుండా ముందు అక్కడ జాయిన్ అయిపోతారు. ఇప్పుడు పనిచాట ఏంటంటే నాకు లీవ్ కావాలి, అది కావాలి, నాకు ఒంట్లో బాగా ఏదో చెప్పేసి తప్పించుకొని వెళ్ళి వేరే సారి జాయిన్ అయిపోతారు. సరే ఒక 2-3 రోజులు 5 రోజులు బాగానే ఉంటుంది, లేకపోతే ఒక 10 రోజులు బాగానే ఉంటుంది, బాగానే చేసుకుంటా లైన్లోకి వెళ్ళిపోతామని అనుకుంటారు. ఈ లోపు ఉన్న పనిగా వాళ్ళు ఏం చేస్తారు, మనకు ఫోన్ చేసో లేకపోతే ఏదో రకంగా పని మానేసిన సంగతి వాళ్ళు పసిగట్టేసి ఇంకోటి పెట్టేసుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు అయితే మాకు కుదరదు, మాకు అది ఏ పనైనా కావచ్చు, ఏ పని చిన్న పని పేద ప్రజలు అంటే పేదవాళ్ళు బతికే అంటే మనం చిన్న చిన్న పనులు చేసుకున్నాం కాబట్టి మనం పేదవాళ్ళం అంటాం. అంటే తక్కువ జీతాలు వచ్చేవాళ్ళం, మనం మధ్యతరగతేగా. మరి మధ్యతరగతి వాళ్ళకే కష్టాలు ఎక్కువ. అందరూ నలిగిపోతున్నాం అంటే దేనికి నలిగిపోతున్నాం, అప్పులైపోయి అన్ని కష్టాలు. మరి ఇల్లు గడవడం కూడా కష్టమైపోతుంది ఈ రోజుల్లో, చాలా కష్టంగా ఉంటుంది. నీ మానేసే ముందు ఎప్పుడైనా సరే బాగా ఆలోచించండి, 1కి 2 సార్లు ఆలోచించుకోండి, తొందరపడద్దు. వానరు ఏమైనా అన్నా సరే, వాళ్ళ అవతల వాళ్ళు ఏదైనా అన్నా సరే మనకే ఇబ్బంది. ఇప్పుడు నువ్వు పని చేయవు అబ్బా, నువ్వు పని మానేస్తావు, నువ్వు కాకపోతే ఇంకొకడు, నువ్వు కాకపోతే ఇంకోటి వచ్చి వెంటనే చేరతాడు. ఇప్పుడు నీకు ఒక 10,000 ఇస్తున్నారు అనుకుందాం, వాడు 9,000కే మాట్లాడేస్తాడు. తర్వాత అవసరం వస్తే 2 నెలలు 3 నెలలు ఉండే సార్ నాకు సరిపోట్లా, ఇంకొక 1000 పెంచండి, 2,000 పెంచండి అని చెప్పి తెలివిగా వాడు మళ్ళీ ఏదోటి మ్యాజిక్ చేసి వాడు సంపాదించుకొని చూసుకుంటాడు. ఏదైనా సరే మీరు మటుకి కోపతాపాలకి వెళ్ళకోకుండా, కోపపడకుండా, ఇసుకు పడుకోకుండా తప్పదు అనుకుని ముందు పని చేసుకుంటేనే, ఈ పని చేసుకుంటేనే ఇంకో పని చూసుకోండి. మీకు నచ్చకపోతే అర్థమవుతుందని చెప్పింది. మీకు నచ్చకపోతే పొరపాటున సరే ఉండాల్సిన అవసరం ఏం లేదు, కాదంట్లా, కానీ ఇంకో పని చూసుకోవాలి. అట్టని చెప్పేసి మన దగ్గర ఏదైనా ఎంతో కొంత డబ్బు ఉందనుకో, ఓ నెల గడిచా మనం అద్దె ఇంట్లో ఉంటాం, అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, ఇల్లు గడవాలి. కొంచెం మనకి ఆసరాగా ఏదైనా డబ్బు ఉందనుకో పర్వాలా, సడన్గా మానేసినా కొంచెం రొటేషన్ అవుతుంది ఇల్లు కుటుంబం అనేది ఇబ్బంది పడుకోకుండా, ఫుడ్ ప్రాబ్లం లేకోకుండా కాస్త రొటేషన్ జరిగిద్ది. మరి సొంత ఇల్లు అయితే ఏదో పూట పచ్చడో గిచ్చడో వేసుకొని ఆడు నడిపేసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. కొంతమందికి మరి అద్దె ఇల్లు అద్దె కట్టుకోవాలి, అద్దె వచ్చే టైంకి ఆగరు, మరి అద్దె కట్టుకోవాలన్నా ఇబ్బంది. మరి ఇలాంటివన్నీ చూసుకోవాలి. ఏదైనా పని మానేసే ముందు మీరు ఎవరైనా సరే తొందరపడి మానేయొద్దు. నేను చెప్పే చిన్న సలహా, మీకు ఆల్రెడీ ఉంటుంది, మీరు తెలివిగానే ఉన్నారు తెలుసుకో. కానీ ఒక్కొక్కసారి ఆ తెలివి కూడా ఏమైపోద్దంటే ఆ కోపంలో మానేస్తాం. ఎందుకంటే నేను అట్ట చేసి చాలాసార్లు నష్టపోయి ఇంకో పని ఎత్తుకోవడానికి నాకు కనీసం చాలా టైం పట్టేది. అంటే అప్పుడు కొంచెం జనాభా తక్కువ అయినా సరే వెంటనే వెళ్ళి చేరిపోయేవాళ్ళు, అసలు పని దొరికేది కదా నాకు. నేను చేసే మాన్యువల్గా ఒక స్క్రీన్ మీటింగ్ చేసేవాడు నా టైంలో. నేను పని మానేసిన వెంటనే మరి ఎట్టా చేరేవాళ్ళు, ఎలా చేరేవాళ్ళు, తక్కువకే చేరేవాళ్ళు, నాకేం పని ఉండదు. అలాంటి తప్పులు మీరు ఎవరో చేయకోకుండా ఉంటారని చెప్పేసి నేను ఈ చిన్న వీడియో మీకోసం చేస్తున్నా. ఏదైనా సరే ఏ పనైనా అబ్బా, మీకు చిన్న పనే పెద్ద పనే కాదు, మన ఇల్లు నడవటం ముఖ్యం. ఇప్పుడు పని లేదు, ఒక రోజు జరిగిద్ది, 2 రోజులు జరిగిద్ది, 3 రోజులు జరిగిద్ది, 4 రోజులు జరిగిద్ది, ఏం చేస్తారు? కొంచెం అట్టగైనా భయం అనేది వచ్చేస్తుంది. వచ్చేస్తుందా లేదా? ఇల్లు అట్ట గడవాలి, అద్దె అట్ట కట్టాలి, కరెంట్ బిల్లు అట్ట కరగాలి, పిల్లలేమో మరి స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళకి ఎట్టగా, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ మైండ్లోకి వచ్చేసేపటికి మొహం కూడా బిక్కమారిపోద్ది. అంటే ఏమైపోద్ది, ఏడుపు మొహంలా అయిపోద్ది మొహం కూడా, మన మనసు కూడా ఉత్సాహం ఉండదు. పని పోయింది, పని దొరకట్లా, నా పరిస్థితి ఏంటని చెప్పేసి ఓ మదన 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 పడిపోతూ ఉంటారు. పైకి చెప్పుకోలేరు, పైకి నవ్వుతూనే ఉంటారు. కానీ పని దొరికితే ఏదో ఏ చిన్న పని దొరికినా బాగుండు, ఏ చిన్న పని దొరికినా బాగుండు అని నేను వెళ్ళిపోవాలని చూడటానికే ఎక్కువగా ట్రై చేస్తారు. అదే అక్కడ కొంచెం మనం ఆగి ఆలోచించి తొందరపడకుండా, ఆ అవతల వానర మీద మనం ఇసుకు పడుకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండి పని చేసుకొని, మీకు నచ్చట్లా నిదానంగా ఇంకోసారి చూసుకోండి. దీని మీద ఒక రూపాయి ఎక్స్ట్రా వస్తుందా, లేకపోతే తక్కువ వస్తుందా, లేకపోతే పర్వాలేదా, టైమింగ్స్ పర్వాలేదా, అన్ని రకాలుగా పర్వాలేదా, నాకు ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలాగే ఉంటుందా, పర్వాలేదా కూడా కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్వాలేదా, వెళ్ళి ముందు ట్రై చేయండి, చూసుకోగలరు. ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి? మీరు అక్కడికి వెళ్ళి పని చేస్తేనే కదా. అందుకనే ముందు పనిని ఎత్తుక్కోండి. ఇక్కడ మానేసే ముందు ఎప్పుడైనా సరే, సార్ పలానా రోజు నుంచి నేను వస్తాను, నాకు ఏమైనా అడ్వాన్స్ ఇస్తారా? కొంతమంది పనోళ్ళు దొరక ఇచ్చేవాళ్ళు ఉంటారు, లేదా నీ పని చూడాలని కొంతమంది. మన చేతి పని అయితే ఇక మనకి తిరిగేలేదు. చేతి పనికైతే ఎవరితో పోటీ ప్రపంచమే ఏం లేదు. చేతి పనులు కూడా పోటీలు వస్తే వచ్చినాయి, అయినా సరే మనం బతకగలం నమ్మకం ఉంటాం, బతకగలం అని ఒక నమ్మకం ఉంటుంది. కానీ ఇక్కడ కొన్ని కొన్ని పనులు ఒకళ్ళ మీద ఆధారపడి చేసి, అంటే ఒక మనిషి వెళ్ళి ఆ ఇంట్లో ఏదైనా పని చేయాలి, అది ఏ పని అయినా కావచ్చు, కిచెన్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ఏదైనా సరే. అంటే ఏంటి మనకి ఏంటంటే కొన్ని కొన్ని పనులు ఏంటంటే ఒక మనిషి చేసే పనులు ఇంకో, ఇప్పుడు నువ్వు చేస్తావు ఏదో ఇంట్లో కిచెన్ పనిలో, లేకపోతే ఇంకో పనిలో ఏదో ప్రైవేట్ పనులు ఉన్నాయి చేస్తావు అంటే చేతి పని కాదు అంటే మనం ఆ పని చేయలేము, చేతి పని చేయలేకపోతే ఈ పని చేస్తున్నాము, ఈ పని చేస్తాను, నువ్వు చేసే పని ఇంకోటి చేస్తాడు, లేకపోతే ఇంకో ఆమె చేసిద్ది. నువ్వు పని ఇట్ట పోగానే నువ్వు 2 రోజుల తర్వాత వెళ్ళి మనం ఆ పని ఎత్తుక్కున్న పని దొరకదు, ఇల్లు ఇబ్బంది పడిద్ది. అందుకని నేను చెప్తున్నాను ఏంటంటే ఇబ్బంది లేకోకుండా ఏ చిన్న పనైనా చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. అంతేగాని తొందరపడి పనులు మాత్రం మానేయొద్దు. మానేయడం వల్ల మనకే నష్టం ఎక్కువ జరుగుతుంది. ఇదేంటంటే పని మానేసి వాడి దగ్గరికి వెళ్ళి వీడి దగ్గరికి వెళ్ళి ఇంకో 10 రూపాయలు అడుక్కొని ఆ 10 రూపాయలు అడుక్కొని అట్ట అప్పు అప్పు పెరిగి మళ్ళీ ఆ అప్పులో నుంచి మళ్ళీ బయటికి రావాలాక ఏంటంటే లేని పని తలకాయ నొప్పులన్నీ నెత్తి మీద పెట్టేసుకుని ఇబ్బంది పట్టమే జరిగింది. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. ఏంటంటే మీకు ఏదైనా పనులు ఏమన్నా ఉంటే అది ఎలక్ట్గా ఉండి జాగ్రత్తగా చేసుకొని ఇక్కడ ఇష్టం లేకపోతే ఇంకొక చాట ఎట్టోగొట్ట ముందు రెడీగా చేసుకున్న తర్వాత ఆ పనికి వెళ్ళటానికి మీరు కొంచెం తెలివిగా ఉండండి, అంతే చెప్పేది. ఎందుకంటే అలా ఉంటారు, ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలాగ ఆలోచించుకోకుండా కోపం ఎక్కువగా ఉండేవాళ్ళు ఉంటారు. ఒక మనిషి ఏదన్నా అంటే అవతల ఓనరు ఏదైనా గబుక్కుని ఏదో ఒక మాట ఇసిరేసినా, ఏదైనా గబుక్కుని ఏదైనా తిట్టినా, ఏదైనా చేసినా కొంచెం గబుక్కుని కోపం వచ్చి తెల్లారి వెళ్ళటం మానేయటం, లేకపోతే అప్పటికప్పుడు అక్కడ వదిలేసి ఏదైనా పని చేసేసుకున్నట్టు మానేయటం, ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది ఏ పనైనా కావచ్చు. ఒకళ్ళ దగ్గర పని చేసేటప్పుడు ఇలాగే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఏదో రకంగా చూచాయంగా ఫ్రెండ్లీగా మాట్లాడే ఉన్నారు, కొంత కోపంతో మాట్లాడే అవసరం అయితే నిన్ను ఎలగొట్టడానికి కూడా కొన్ని సూటి పట్టు మాటలు మాట్లాడితే నువ్వు వెళ్ళిపోతావు సంగతి వాళ్ళకి తెలుసు. అలాంటి మాటలు కూడా మాట్లాడి మిమ్మల్ని బయటకు పంపించడానికి కూడా ఇలాంటివి కూడా ఎత్తులు చాలా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా ఇలాంటివి జరిగితే కాన్ఫిడెన్స్గా అంటే మీరు కరెక్ట్గా ఉండి తెలివిగా ఉండి జాగ్రత్తగా చేసుకొని మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే దానివల్ల మనకే ప్రమాదం. వాళ్ళకేముంది, డబ్బున్న వాళ్ళు రూపాయి పప్పని ఎట్టయినా బతికేస్తారు. డబ్బు లేని వాళ్ళు మనలాంటి వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు బాగా ఇబ్బంది పడి నలిగిపోద్ది. ఒక్కరోజు పనిపోయిందనుకో పర్లా, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఇక ఇలా రోజులు గడుస్తున్న కొందికి మన మొహాలు తెల్లబోతాయి. మనం అసలు మనకి ఒక రకమైన భయం అనేది ముందు ఏర్పడిపోద్ది. అందుకనే తొందరపడుకోకుండా మనం చేసే పని చాట జాగ్రత్తగా ఉండి మసులుకొని హ్యాపీగా సంతోషంగా చేసుకుని కుటుంబాన్ని కాపాడుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో బాగున్నపోతే ఎందుకు బాగాలేదని చెప్పి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరూ అదే ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఈ చిన్న వీడియో నేను చేయగలిగాను, ఎందుకంటే తప్పదు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Thank you.